Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తండ్రిని పార్టీని వదిలేసి బయటకు వచ్చి జాగృతి సంస్థని బలోపేతం చేసుకోవాలని చూస్తున్నటువంటి బీఆర్ఎస్ మాజీ నేత, మాజీ ఎమ్మెల్సీ కవిత, కేసీఆర్ కుమార్తె కల్వ కల్వకుంట్ల కవితకి రాజకీయం సరిగ్గా బాగాలేదో, సమయం అనుకూలించట్లేదో తెలియట్లేదు. కానీ బయట నుంచి ఎటువంటి సపోర్ట్ లేకపోయినా, I mean బయట నుంచి సపోర్ట్ ఉండట్లేదు, ఇంటి నుంచి సపోర్ట్ ఉండట్లేదు. ఆవిడ గతంలో ఆవిడ పేరు మీద చేసినటువంటి అరాచకాలు, లేదు అంటే భూ కబ్జా వ్యవహారాలు ఇవన్నీ కూడా బయట పెడతామని చెప్పి అనేక మంది నేతలు మాట్లాడుతున్నారు. దాంట్లో భాగంగా మల్కాజ్గిరి ఎంపీ, బీజేపీ నేత Etela Rajender Etela Rajender కూడా దీనికి సంబంధించి సాక్ష్యాధారాలు ఉన్నాయి అని చెప్పి ఆయన ప్రకటించారు. సో కూకట్పల్లి ఎంఆర్ఓ కార్యాలయ పరిధిలో ఉండే బాలానగర్ సమీపంలో ఐడిపిఎల్కి చెందినటువంటి సర్వే నెంబర్ రెండు వేల పది బై నాలుగు భూమిలో కవిత గారి భర్త అనిల్, అలాగే ఏవి రెడ్డి వీళ్ళిద్దరూ దీన్ని కబ్జా చేశారు అని, కబ్జా చేసి దీనికి సంబంధించి అక్కడ లేఅవుట్లు కూడా వేశారు. లేఅవుట్లు వేసేసి అమ్మకాలు చేస్తున్నారు, నిర్మాణాలు భారీగా చేస్తున్నారు, ఫ్లాట్స్ కట్టేసి అమ్మకాలు కూడా మొదలుపెట్టేశారు అని చెప్పి ఈటెల రాజేందర్కి చాలామంది ఫిర్యాదులు చేశారట విత్ ప్రూఫ్స్ తోటి. సో ఓవర్లాప్ భూ సర్వే నెంబర్లను ఆధారం చేసుకుని ఇదంతా చేశారు, ఈ తతంగాన్ని నడిపారు. దాదాపుగా ఇరవై ఎకరాలు కబ్జా చేశారు. ఇరవై ఎకరాలు అంటే గాజుల రామారం, ఐడిపిఎల్ ఈ ఏరియాలను మీరు పరిగణలోకి తీసుకుంటే దానికి దీనికి కూతవేటు దూరం. ఈ ఐడిపిఎల్ కూకట్పల్లి ఐడిపిఎల్ చెరువు ఏదైతే ఉందో దానికి పక్కన ఉండేటువంటిది. అక్కడే అంత ఉంటే ఆ రోజు ఇక్కడ ఇంకెన్ని కోట్ల రూపాయల వ్యవహారం ఉంటుంది. ఇరవై ఎకరాల భూమిలో ఎకరం ఎంత ఎంత ఉండొచ్చు, ఎన్ని కోట్ల రూపాయలు ఉండొచ్చు, అది ఎవరు ఊహకి వాళ్ళకే వదిలేస్తున్నాను. సో ఈ ఈ ఇరవై ఎకరాల భూమిని కూడా కాపాడాలి అని చెప్పి ఆ ప్రభుత్వ భూముల్లో పాఠశాల, హాస్పిటల్ వంటివి కట్టాలి అని చెప్పి ఈటెలకి అనేక సార్లు ఇచ్చారు. హైడ్రా కూడా అనేక సార్లు ఫిర్యాదు చేసినా కూడా హైడ్రా పట్టించుకోలేదు అన్న ఆరోపణ కూడా ఇక్కడ వస్తోంది. సో ఆయన నియోజకవర్గ పరిధిలోనే ఉంది కాబట్టి ఆయన నియోజకవర్గానికి సంబంధించి ఈ వినతిపత్రం ఆయనకే ఇప్పించుకునేలాగా Etela Rajender చక్రం తిప్పారు. చక్రం తిప్పి ఇదంతా కూడా ఆయనే బయట పెట్టారు. అలాగే ఇంకా ముందు ముందు కూడా చాలా బయటికి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు. మరి ఏ విధంగా, ఎలా కవిత మీద డైరెక్ట్ అటాక్ అనుకోవాలా ఇది, ఆర్ఎల్స్ ఒంటరైపోయిన కవితని టార్గెట్ చేసుకున్నారు అనాలా, లేదు తద్వారా కేసీఆర్కి టార్గెట్ చేస్తున్నారు గతంలో చేసినటువంటి ఆరోపణలు వీటన్నిటి నేపథ్యంలో, పార్టీ నుంచి సస్పెండ్ చేసిన నేపథ్యంలో ఇదంతా జరుగుతోంది, Etela Rajender చేయిస్తున్నారు అన్న దాన్ని వాస్తవంగా తీసుకోవాలా. మొత్తానికి ఈటెల దగ్గర అయితే ఆధారాలు ఉన్నాయంటున్నారు. దాదాపు రెండు నుంచి మూడు వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు ఇవి. దాంతో చాలా గట్టిగానే ఉండబోతోంది వార్ అనేది ముందు ముందు. మరి దీనికి దానికి కవిత ఏ ఆరోపణలకి సమాధానం ఇప్పటిదాకా చెప్పలేదు. అట్లీస్ట్ దీనికైనా సమాధానం చెప్తారా? మరి వారి భర్త కవిత పేరు చెప్పి చేశారా, లేదా అప్పట్లో మామగారిని లేదంటే బావమరిదిని వీళ్ళని చూసుకుని వీళ్ళ అండతోటి ఇదంతా చేశారా అన్న ప్రశ్నలు సంధిస్తున్నారు. మరి వాటికి ఏమైనా సమాధానాలు ఉంటాయా? ఈ ఏవి రెడ్డి అలాగే కవిత భర్త అనిల్ వీళ్ళిద్దరే ఇందులో ఉన్నారు. వీళ్ళిద్దరే మొత్తం అంతా దీన్ని ముందు నుంచి నడిపించింది అని. అయితే దీని వెనకాల ఉన్నటువంటి అధికారులు ఎవరు అధికారులు ఎవరు ఇవి సర్వేలు వీటన్నిటిని పెట్టుకొని ఓవర్లాప్ భూ సర్వేలు అన్నటువంటి పేరుతోటి వీళ్ళకి రెగ్యులరైజేషన్ లేదంటే ఇతరత్ర ఈ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చినటువంటి అధికారులు ఎవరు అన్న ప్రశ్న కూడా ఇక్కడ వస్తుంది. మరి ఈటల వాళ్ళ మీద కూడా ఏమన్నా దృష్టి పెడతారా? వాళ్ళకి సంబంధించిన ఆధారాలు కూడా బయట పెడతారా? లేదంటే షరా మామూలుగానే రాజకీయ ఆరోపణల కింద వదిలేయాలా? వీటిని చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.